ఒకసారి ఎందుకు చేసుకుంటావు అన్ని పెళ్ళి?
నాకు లేని దురద నీకెందుకు? నువ్వు మూడు గుడిసెలు ఎందుకు పెట్టుకున్నావు? మూడు గుడిసెల్లోకి ఎందుకు దూరుతున్నావు?
అన్ని పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నావు?
నువ్వు మూడు గుడిసెల్లోకి ఎందుకు దూరుతున్నావు చెప్పు.
మొన్న కడుపు వచ్చిందని వీడియో పెట్టినావు, ఎందుకు పెట్టినావు అది?
అవును, నా మొగుడు చేసాడు, కడుపు వచ్చింది. నీకేం బాధ? నీకు దురద వచ్చిందా?
ఏ ఎవరు రంగస్వామి లేకుంటే వెంకటరమణనా?
నీకు దురద వచ్చిందా? నువ్వు రంగస్వామి కాదు, వాళ్ళు కాదు, నువ్వు.
ఇట్లా ఎవరు అడిగితే వాళ్ళని వాళ్ళ మీద చెప్పేస్తావా?
చెప్తాను. మరి నీకేం పని? నాకు లేదు, నా మొగుడుకు లేని దురద నీకెందుకు?
ఇక్కడ కెమెరాలు మూడు ఉన్నాయి చూసుకో, మూడు ఉన్నాయి కెమెరాలు.
ఉన్నాయి మూడు ఉన్నాయి, మూడు రకాలు మాట్లాడతాను. ఓకే, ఎన్ని కెమెరాలున్నా నీ పని ఎప్పుడు బేవర్స్గా దొబ్బటమే నీ పని.
నీకు ఇబ్బంది లేదా?
రెండో పని ఏమన్నా చెప్పు.
ఇప్పుడు మందులకు డబ్బులు ఎవరు ఇస్తారు? నేను ఇయ్యా, మందులకు డబ్బులు నేను ఇయ్యా.
నేను మరి ఇవ్వకపోతే వెళ్తే కెమెరా అన్నీ ఇచ్చేయి, వీడియోని ఇచ్చేయి, వీడియోని ఇచ్చేయి.
తీసుకో, వాట్సాప్లో పంపిస్తా.
అమ్మ నిన్న బేవర్స్గా తీసేసుకున్నాడమ్మా హాస్పిటల్కి. అమ్మ ఇలా షుగర్ టెస్ట్ చేయించాడమ్మా, ఇలాగా బీపీ చూశాడమ్మా.
ఆ.
నిన్న పొద్దుట వచ్చాడమ్మా ఇంటికి, ఫుల్ విడిగా తీసుకుంటే మూడు వేలు నాకు. నిన్న పొద్దుట నుంచి ఫ్రీగా, రియల్ బాబా మట్టుగా. ఇగో ఇప్పుడు కూడా ఫ్రీ.
ఫ్రీ చేయకమ్మా.
మరి ఇగో తీసేస్తున్నాడు, ఎలాగ నేను చేయను?
ఏ నువ్వు వీడియో తీసే డబ్బులు ఇచ్చి తీపించుకోవాలి వీడియోలు.
ఇగో వాడు వాడొక లవరు, వాడుకో లవరు కూడా ఆడు కూడా వచ్చే తీసేస్తున్నాడు.
కాదురా చెల్లె, అది కాదురా చెల్లె, ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆమెని ఇట్లా వల్గర్ వీడియోలు చేయొద్దని చెప్తున్నా.
ఆ.
నేను అలాగే ఆ నలుపు చెక్కించేసుకో అని చెబుతున్నాను.
తిన్నావా అమ్మ?
నాతో పెట్టుకోకు నల్లోడు, డిప్ప వెంట్రుకలు ఉండవు డిప్ప మీద.
అయ్యయ్యో పాపం,
ఎందుకు అయ్యయ్యో, ఏం పాపం, మూడు గుడిసెలో దొరకలేదు, తగ్గిపోయింది ఈ మధ్యన.
నువ్వు మనిషి ఎంతకి దున్నపోతువా? ఏం మాట్లాడుతున్నావు?
నేను దున్నపోతును మనిషిను, నువ్వు మూడు గుడిసెలు ప్రాణం ప్రమాణం చేయి.
కడుపుకి అన్నం తింటావా గడ్డి తింటావా? మీ నోరు
నువ్వు నన్ను అలా అంటే మరి నేను అలాగే అంటాను.
ఏం మాట్లాడు, నన్ను ఎందుకు చూపిస్తున్నావు? అక్కడ చూపి నన్ను చూపిస్తున్నావు.
నన్ను వల్లగరగా తిట్టావంటే నేను వల్లగరగానే మాట్లాడతాను.
అమ్మ ఆయువ ఆరోగ్యాలతో చల్లగా ఉండాలి ఫ్రెండ్స్. అమ్మ ఇంకా ఒక ఇరవై ఏళ్ళు బతకాలా.
అలాగే రాజు కూడా ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
అమ్మకి ఎటువంటి మ్యారేజ్లు లేవు, ఎటువంటి కడుపు లేవు, ఏమి లేవు. అమ్మ ఒక నయనతార, ఒక జయప్రద, ఒక జయసుధ, ఒక జయమాలిని.
అలాగే రాజు కూడా నన్ను వల్లగరగా మాట్లాడితే నేను వల్లగరగా ఇస్తాను, కానీ అదంతా కూడా యాక్టింగే కానీ రియల్ కాదండి.
ఆ కడుపుకి మాకు ఎటువంటి సంబంధం లేదు.
నాకు అసలా లేదు సంబంధం. ముగ్గురు మొగుళ్ళు అంటమ్మా, ఇవాళ మొగుడు పెట్టేశారు, ఆడు పారిపోమంటావు, ఆడు వెళ్ళిపోతాం, మళ్ళీ ఇంకో ముసలోడు తీసుకొచ్చితే నాకు నాకు అందరూ ఫోన్లమ్మా, అవసరమా మీకు ఇలాంటివి చేయటం అని.
నువ్వు ఎందుకమ్మా వీడియో అట్ట పెట్టినావు నా మీద? చెప్పు, వీడియో ఎందుకు పెట్టినావు? రితిక ఏం చేసింది తెలుసా? నేనే కడుపు చేసినాను వీడియో పెట్టింది తెలుసా ఆమె? తప్పు కదా?
మరి నేను నేనమ్మ సరదాగా కడుపు వచ్చిందని నేను యాక్టింగ్ చేసుకున్నానమ్మా. వీడు వచ్చేసి ముసలోని పెట్టేస్తున్నాడు అక్కడ, నా కడుపు దగ్గర ముసలోని పెట్టేస్తున్నాడు, నాకు కోపం రాదా? వీడిని పెట్టాను, వీడిని పెట్టాను.
కాదురా బుజ్జి, ఇప్పుడు కడుపు వీడియో ఎవరన్నా సరదాగా చేస్తారా?
అవును, నా ఇష్టం అది, నా ఇష్టం అది, నేను చేసుకుంటాను, ఇప్పుడు కూడా చేసుకుంటాను.
తప్పు కదా. ఇది రితిక సచ్చింది గొర్రె, ఇప్పుడు ఎటు చెప్పలేకుంది.
మరే తప్పే ఉందమ్మా, నేను సరదా మా కడుపు పెట్టి చేసుకున్నాను అక్కడ మా సీతానగరాన్ని. వీడు దూరేసి ముసలోళ్ళు పెట్టేస్తున్నాడు అక్కడ. అవసరం అంటే ఏంటి, ఈ ముసలోళ్ళు ఇద్దరు లక్ష్మమ్మ కడుపు చేశారు, కడుపు వచ్చింది, ఓరి నల్లోడు ఇంత ప్లాన్ వేసావని నువ్వని ఈడు ఈడు పిక్కు పెడితే పొడుసుకొచ్చేసింది. పొడుసుకొచ్చేసి ఓ వల్లగరగా మాటలు మాట్లాడుతున్నాడు. నేను కేసుల వరకు వెళ్ళిపోయా. అంత మళ్ళీ ఫ్రాంక్ అన్నాడు. మళ్ళీ ఒకరి సంగ ఒకరు నాకుంటున్నాం. అది స్టోరీ. నువ్వు చెప్పకుండా నేనే చెప్పాను.
ఉమ్.
ఆమె అడగకుండా నువ్వు చెప్తున్నావు.
అమ్మా ఆకలేస్తుందమ్మా, గంట కొడుతుంది, ఒంటి గంట అయిపోయింది. కానీ వాడు మాట్లాడితే అమ్మ తినేస్తాడు, మాట్లాడితే వెళ్ళిపోతాడు, మాట్లాడితే వెళ్ళిపోతాడు. అయ్యమ్మోయ్, అయ్యి బాబోయ్, సాహిత్య ఏమి యాక్టింగ్ చేసావమ్మ, ఇరగదీసేసావు. రియల్ యాక్ట్ రియల్ పిల్లలా చేశాడమ్మా.
అమ్మా ఇవి ఐబ్రోసా పెన్సిలా రుద్దుకున్నావా?
ఇ- ఇదెంత యాక్టింగ్ చేసేసింది.
నీకెందుకా? ఆ?
ఆ?
అమ్మాయిలకి ఎన్నో ఉంటాయి అని
కాదు
ఆమె అమ్మాయా?
చెప్తారా పర్సనల్? లేకపోతే
కాదు
ఆమె అమ్మాయా?
ఆ,
కాదు, అవి పెట్టిన మీసాలా మామూలు రియల్ మీసాలా?
నావా?
ఆ?
పీక్ చూడు ఇట్లా, పీక్ చూడు, ఇటురా, ఇటుకురా, ఇటుకురా, నీకు దమ్ము ఉంటే ఇటుకురా.
ఆ? అలాగే నువ్వు చూడు, రా నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, దమ్ముంటే మొగుడు అయితేరా. ఆకలేస్తుందమ్మా.
మరి ఎందుకు అరుస్తావమ్మా? ఎందుకు అరుస్తావు చెప్పు?
మీ బాబు ఇప్పుడే చూసాను నేను, కళ్ళతోటి ఎప్పుడు చూడలేదు ఈవిడ్ని.
ఎవరు ఈవిడ? ఇప్పుడు ఈమె చీరలు ఒక విధంగా ఉంటుంది, నీకు విషయం తెలుసా?
సూపర్ అమ్మా, చీరతోటి ఒక మాదిరి కానీ డ్రెస్సు సూపరు, హీరోయిన్లో ఉన్నావు.
ఈమె వీడియోలు చూస్తావా నువ్వు? చీరలు ఒక విధంగా ఉంటుంది, డ్రెస్సులు ఒక విధంగా ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో ఒక యాంగిల్ ఉంటుంది ఈమె.
నేను చూడలేదు కానీ డైలాగులు బాగా చెబుతుంది, యాక్టింగ్ బాగా చేస్తుంది, సూపర్.
బాయ్. ఆమె దీవిస్తావా? ఆయు ఆరోగ్యాలతో చల్లగా దీవించినావా?
చెప్పి ఎప్పుడో దీవించారు ఫస్టే. హాయి వారికి నిండు నూరేళ్ళు చల్లగా ఉండు, హీరోయిన్ లెవెల్కి ఎదిగిపోవాలి, సైడ్ హీరోయిన్ లెవెల్ అని ఎదిగిపోవాలి.
ఈమెనా ఎదుగుతుందా? ఎదుగుతుందా? ఆల్రెడీ సినిమాలు చేసినామే.
ఎదుగుతుంది మరి
ఎన్ని చేసినావురా సినిమాలు?
నాలుగు
నాలుగు సినిమాలు చేసింది.
మరి ఇంకనే ఆవిడకి ఎక్కడ కళ ఉన్నది?
బిత్తిరి సత్తి వైఫ్గా చేసింది
ఒకటే కళ ఉంటుంది.
కలిపి మనం మొన్న రీసెంట్
బిత్తిరి సత్తి కదా.
నేను చెప్పేది నేను, ఫేస్లో ఎవరికైనా ఒకటే కళ ఉంటుంది. ఈ పాపకి కళ్ళు కళ ఉన్నాయి, చెక్కులు కళ ఉన్నది, మూతి మూడు ఉన్నాయి కళ్ళు ఒకటే దాంట్లో. నీ ముఖానికి ఉన్నాయి పళ్ళు, తొలిపళ్ళు ఒకటి, ఆడి ముఖానికి ఉన్నాయి కళ్ళు, నా ముఖానికి ఉన్నది నోరు, వీడి
అందం.
నీ ముక్కు ఉంది గద్ద ముక్కు లెక్కుంది నీ ముక్కు.
ముఖానికి ఉన్నది ముక్కు.
తురుకుద్ద అది ఏమంటే తొండ ఉంటుంది, తొండ
ఎంత గ- గద్ద ముక్కు అయినా ఈ ఏజ్లో యాభై ఫిఫ్టీ ఫైవ్ అమ్మ నాకు. ఈ ఏజ్లో నాలాంటి అందగత్తి చూపించు ఒక దాన్ని నువ్వు.
ఏడుందమ్మా నీ అందము.
మరి అందుకే కదా నువ్వు వీడు నెలకి నాలుగు ఐదు తీసిన ముఖాన్ని పదివేలు పడేస్తున్నావు, అరవై వేలు డెబ్బై వేలు కొట్టేస్తున్నావు కదా. నాడమ్మా
ఇంకా అర్పించకమ్మా, ఆకలిస్తుంది
నేను ఆగలేదమ్మా. అమ్మ చేర్పించా.
అమ్మ. లాస్ట్ హాయ్ అండి, బాయ్ అండి, అందరికి దండం.
హాయ్ అండి, బాయ్ అండి. మేము ఏది చేసినా సరదాగానే చేస్తాం కానీ నిజంగా అనుకోకుండా మీరు ఎప్పుడు కూడా నన్ను తిట్టిన వాడు సరదాగానే, వాడిని తిట్టినా నేను సరదాగానే, అవన్నీ కూడా ఫేక్, సరదా, ఇష్టం, అంతేగాని రియల్ అయితే కాదు. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఇంకో ఇంకొకటి రాజుకి పాదాభివందనాలు.
ఇలా మంచి రేపు నుంచి మంచి మంచి ఇలాంటివి చేస్తూ ఉంటాం. రుచి చూసామండి చాలా మంచి మంచిగాని. సాహిత్య మట్టికి సాహిత్య బాగా చేసాడు, నాన్న మట్టికి నేను చేసాను. అందరి మట్టికి అందరూ. ఇంకా హీరోయిన్ సెకండ్ హీరోయిన్ ఈవిడ ఇంకా బాగా చేసింది.
ఫస్ట్ హీరోయిన్ ఎవరు? అది చెప్పు, ఫస్ట్ హీరోయిన్ ఎవరు?
అలాగే నేను అలాగే నేను ఏదో సరదాగా అనుకుంటానండి, నవ్వొద్దు. అలాగే అందరూ కూడా బాగుండాలండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక బంద్ చేయి, ఎంతసేపు తింటావు?
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. కొట్టు
కాదురా చెల్లె, నేనేమంటే లాస్ట్ పాదాభివందనాలు చెప్పమంటున్నామని నాకు.
ఎవరికే నీకా కర్ర ఎక్కడ చెప్పు, ఇక్కడ చెప్తాను. పాదాలు వందనాలు నడు. ఇది ఏంటి ఇలా ఇరిగిపోతుందండి ఇలాగా? ఏమైందంటే ముందుకు వచ్చేస్తుంది.
అమ్మ ఆగమ్మ ఆగమ్మ ఆగ ఆగమ్మ
అమ్మా అమ్మా,
చాలు కానీ అమ్మ ఒక ఫోటో తమిళకి ఒక ఫోటో కూర్చో కూర్చో అమ్మ, ఒక ఫోటో తమిళ పెట్టుకుంటా.
ఆ, చీరలో కూర్చో. రితిక కోపం మీద చూడవా ఆమెని? కొంచెం ఫేస్ ఇటు పెట్టు రితిక, కోపం మీద. ఉమ్. ఉమ్.
డ్రెస్ మార్చుకుంటాను మోక్షాన్ని.
మార్చుకోపమ్మా.
ఉంది సీన్ ఉంది ఇప్పుడు.
అమ్మ అన్నం తి- మూడింటికి స్టార్ట్ అని, మూడింటికి స్టార్ట్ అని చెప్పాడు ఆయన.
అన్నం కాదు, సీన్ ఉంది ఇప్పుడు నీది. ఇప్పుడు నీదే ఉంది.
మూడింటికి స్టార్ట్ అని చెప్పాడంట.
మూడింటికి కాదంటే ఇప్పుడే.
మూడింటికి అన్నారమ్మా, మూడింటికి అన్నారు అమ్మ, మూడింటికి.
ఇంకా సాయంత్రం అయితే చీకటి పడుతుంది.